ఇంగో కనిపిస్తున్నాయా మీకు?
ఇంగరే మచ్చా.
గొట్టకాయలు అంట, గొట్టకాయలు. పప్పు ఉంది ఈడ.
ఈ నెల వేస్తే ఈ గొట్టె చెట్టు ఒకటి ఉంటది, అవి తినేసి అవి ఇక్కడ
ఇక్కడికి వచ్చి
ఆరు కూడా అయింది కదా.
బతలు మింగి అడవి తింజాలే నలిమి నలిమి.
ఇది
అదే అదే.
ఇదేనా? ఇదిగో గాయ్స్.
ఇంకా బాగా.
పప్పు చాలా బాగుంది. ఇది రౌండ్గా ఇది తినొచ్చంట.
తిను, నేను తింటా.
దీని యొక్క టేస్ట్ చూద్దాం మరి. నిజంగానే బాదం పప్పు తిన్న ఫీలింగ్, జీడిపప్పు బాదం పప్పు తిన్న ఫీలింగ్ వస్తుంది.
అయ్యో, బాదం పప్పు ఫీలింగ్ మేక కొద్ది దగ్గర వచ్చింది.
Yes, super super super. మా ప్రాంతంలో ఉండే మేకలు అయితే అడవికి వెళ్ళి ఇలాంటి కాయలు తింటూ వస్తాయి. అలా తిని నెమరు వేసి ఊసేసిన పిక్కల్ని మేము శుభ్రం చేసుకొని పగలగొట్టుకొని లోపల ఉన్న పప్పును తింటాం. లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe agency Abbai Sanju Macha. Bye bye friends, మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఎప్పుడు.